హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎన్నో రోజుల కష్టం తర్వాత, ఎన్నో రోజుల కష్టం కాదులే, నూట ముప్పై రోజుల కష్టం తర్వాత ప్రకృతి విపత్తులు, మానవ విపత్తులు తట్టుకొని మా వరి పంట అయితే కోతకైతే వచ్చేసింది. ఏంటా అందరూ వరి కోత మిషన్లు పెట్టి కోపిస్తుంటే మీరేమో మనుషులే కోస్తున్నారు అనుకుంటున్నారా? మేము వేసిందే రెండు కయ్యలు. ఈ రెండు కయ్యలు కూడా అప్పుడు ప్రకృతి విపత్తుల వల్ల, అంటే తుఫాను వస్తుంది ఆ టైంలో, అందుకని ఒక కయ్య ముందు ఇంకో కయ్య వచ్చేసి పది రోజుల తర్వాత వేసాము. అందుకని రెండు రెండు సార్లు కొయ్యాల్సి వచ్చేదికే, అందుకని మిషన్లు అనేవి ఒక కైకి రామన్నారు, అందుకని మేమే కోస్తున్నాము. ఎట్టకేలకు కోతకైతే వచ్చేసింది. ఈ సంవత్సరం అయితే కరెంట్ లేక చాలా ఇబ్బంది పడ్డాము. ఎలాగో చిన్నగా దేవుడి దయ వల్ల వరి అయితే పండింది. సో మా హార్వెస్టింగ్ అయితే ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడైతే వరి కోతని కోసి ఇలా ఒక నాలుగు రోజులు ఎండినాక ఈ వరి ఓదులు మొత్తాన్ని పట్టలు తెచ్చుకొని పట్ల మీద అయితే వేసుకొని ట్రాక్టర్తో తొక్కించుకోవాలి. పూర్వకాలంలో అయితే అసలు ట్రాక్టర్లు లేవు, పిడేట్ అనేది కొట్టేవాళ్ళు. మీకు ఈ పిడేట్ కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల చూపించలేకపోయాను. ఈ ఓదులు అనేవి ఎత్తేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటి కింద పాములు, తేళ్ళు అనేవి పడుకొని ఉంటాయి. ఎందుకంటే ఈ ఓదులు ఒక నాలుగు రోజులు ఉండటం వల్ల అవైతే వీటి కింద నివాసం ఏర్పరచుకొని ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. మాకైతే ఒక పాము కూడా కనిపించలేదు. ఒక పాము కానీ తేలు కానీ ఏదీ కనిపించలేదు. ఇబ్బంది అయితే లేకుండా ఓదులైతే తీసాము. కానీ ఇదివరకు అయితే చాలా పాములు, తేళ్ళు కనిపించేవి. మా పెద్దోళ్ళు చెప్తుండేవాళ్ళు, ఓదుల కింద తేళ్ళు అనేవి చీమల్లాగా వెళ్ళాయంట అని చెప్తుండేవాళ్ళు. మీరేమో వీటిని తీసేదానికి భయపడుతున్నారని ఇదిగో ఈ పెద్ద ఆయన నవ్వుకుంటూ కామెడీ చేస్తా చెప్తా ఉన్నాడు మాకు. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఇంతకుముందు ఈ ఓదులు అనేవి కోసిన తర్వాత వెంటనే తొక్కించకుండా కొన్ని రోజులైతే కుప్ప వేసేవాళ్ళు. ఇప్పుడైతే వరి కోత మిషన్లు వచ్చాయి కాబట్టి ఆ కుప్పలు అనేవి లేకుండా ఒకటేసారి పని అయితే అయిపోతుంది. అప్పట్లో అన్నీ కుప్పలే ఉండేవి, చిన్న చిన్న గుడిసెల్లాగా ఉండేవి. మీకు అయితే ఒక పొలంలో కుప్ప అయితే వేసినింది, దాన్ని అయితే ఫోటో తీసి చూపిస్తున్నాను. ఇదైతే పక్క ఊర్లో ఉండింది, ఇది మా ఊర్లో అయితే లేదు. పక్క ఊర్లో వేసింటే అక్కడికి వెళ్ళి ఆ ఫోటో అయితే తీసుకొచ్చాను.
పాత రోజుల్లో ఈ కుప్పలు అనేవి ఎందుకు వేసేవాళ్ళు ఏమో మనకైతే తెలియదు, నాకైతే తెలియదు. మీకు గనక తెలిసినట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ కుప్పలకైతే ఎంత వర్షం పడ్డా కానీ వీటికైతే ఏం కాదు.
లేకపోతే గిచ్చుతాను.
ఇవి తడవడం కానీ లేకపోతే వడ్లు చెడిపోవడం, నానడం అలాంటివి ఏవి కూడా జరగవు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు అంత టైం లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో అలా ప్లేబ్యాక్ స్పీడ్లో పెట్టుకొని చూడండి. ఎక్కడ స్కిప్ అయితే చేయబాకండి ప్లీజ్. ఒకవేళ మీకు ఎక్కడైనా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి subscribe చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి తప్పకుండా. మా వీడియోగ్రాఫర్ అయితే ఒక జంతువును బంధించాడు, అదే చిట్టెలుక. ఇదైతే ఓదుల కింద చేరి వడ్లన్నీ చిన్న చిన్నగా ఒలుచుకొని తినేయడం, కొన్నిటిని అయితే దాచిపెట్టుకుంటుంటుంది ఇది దాని కలుగులో. ఇలాంటివి ఓదుల కింద చాలా ఉండేవి, కానీ అసలు అవి కూడా అంతరించిపోయినట్టున్నాయి. ఈ చిట్టెలుకల కోసం పాములు కూడా వచ్చేసి ఆ ఓదుల కిందే చేరి మనకైతే ప్రమాదాన్ని కలిగించేదానికి అవకాశాలు ఉండేవి. ఆ పాములు కూడా తగ్గిపోయినట్టున్నాయి, అవి కూడా లేవు పాపం. ఇప్పుడు ప్రతి జీవి కూడా అంతరించిపోతుంది. కారణం ఏంటంటే మానవుడు.
ఒక్క కయ్యే కాబట్టి ఇలా పట్ట ఒకటి పరుచుకొని ఈ ఓదులన్నీ పట్ట మీద వేసుకొని పట్టనైతే లాక్కొని తీసుకువెళ్ళి అక్కడ మెయిన్ పట్ట మీద అయితే వేస్తున్నాము. అదే చాలా పెద్ద కైలు ఎక్కువైతే మోపులు కట్టేవాళ్ళు, ఇలా చాలా మోపులు కట్టేవాళ్ళు, అలాగే మోసేవాళ్ళు కూడా చాలామంది ఉండేవాళ్ళు. కొంచెమే కాబట్టి ఇలాగైతే తీసుకెళ్తున్నాం మేము. వరి ఓదులు మొత్తం పట్ట మీద వేసేసాము. తొక్కడానికైతే ట్రాక్టర్ అయితే వచ్చింది. ఇప్పుడు ట్రాక్టర్ అయితే ఈ ఓదులన్నిటిని బాగా తొక్కడం వల్ల గింజలన్నీ రాలిపోవడం జరుగుతుంది. రాలిపోయాక తర్వాత ఈ గడ్డిని అంతా విదిలిచ్చి బయట వేయాలి. ఎండ ఎక్కువగా ఉండేసరికి నేనైతే చెట్టు కింద కూర్చొని వీడియో అయితే తీస్తున్నాను. మా వాళ్ళైతే ఒక ఇద్దరు అక్కడే నిలబడి ఉన్నారు. సో ఫైనల్గా అయితే కంప్లీట్గా తొక్కడం జరిగింది. ట్రాక్టరు కొంచెం సేపు ముందుకి, తర్వాత మళ్ళీ కొంచెం సేపు రివర్స్లో తిరుగుతుంది. ఇలా రివర్స్లో తిరిగినప్పుడు ఈ వరి ఓదులు అనేవి చల్లా చెదురైపోయి లోపల అడుగు నుండేవి కూడా బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసి ఆ వడ్లు అనేవి రాలిపోతాయి. అందుకని ఎక్కువ రివర్స్ తిరుగుతుంది. ఇక ట్రాక్టర్ వెళ్ళిపోయిందిగా, ఇక మా దుమ్ము పని అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక చూడండి మా దుమ్ములో పని ఎలా ఉంటుందో. ఆ సామిరంగా గడ్డిని అలా పట్టుకొని ఇలా విదిలించేసి గింజలు అనేవి గడ్డిలో లేకుండా చాలా జాగ్రత్తగా విదిలించి ఆ గడ్డిని అయితే బయట వేయాలి. ఈ విధంగా మొత్తం విదిలించేసేయాలి. ఆ తర్వాత ఆ గడ్డిని మోపులు కట్టి ఒక పక్కన వేస్తారు. ఆ పక్కన వేసేదాన్ని సామి అని అంటారు.
మాకైతే మోపులు కట్టే పని లేదు, ఎందుకంటే గడ్డిని ఒక కాంట్రాక్ట్ లెక్కలో ఇచ్చేస్తున్నాం కాబట్టి వాళ్ళే మోపులు కట్టుకొని ఇంకా వాళ్ళు ఎన్ని మోపులైనా కానీ వాళ్ళే తీసుకెళ్తారు. మేమేంటంటే రౌండ్ ఫిగర్గా ఒక అమౌంట్ చెప్పి అమ్మేసేస్తాం. ఫ్రెండ్స్, అప్పట్లో మన పెద్దోళ్ళు ఇలాంటి పనులు అనేవి చాలా అవలీలగా చేసేవాళ్ళు. అది కూడా ఎండలో ఎండనక రేయనక పగలనక చాలా కష్టపడేవాళ్ళు. అందుకనే వాళ్ళు ఇప్పటికి కూడా చాలా హెల్తీగా ఉన్నారు. అదే మనకి ఇలాంటి పనులు ఏమీ లేవు కాబట్టి మనమైతే చాలా వీక్గా, అంత స్ట్రాంగ్గా ఫిట్నెస్ అనేది లేకుండా పోయింది. గడ్డి అయితే మొత్తం పూర్తిగా విదిలించేసాము. ఇంకా పట్లు అనేవి డివైడ్ చేసేసి ఈ వడ్లన్నీ ఒక పట్ట మీదకి తీసుకొ తీసుకురావాలి. అలా తీసుకొచ్చినాక వాటినైతే తూర్పాలు పోయాలి. తూర్పాలంటే గాలికి పోయాలి. ఒక చాట్లో వడ్లు తీసుకొని నిలబడి గాలికి పోస్తే దాంట్లో ఉన్న దుమ్మి, చిన్న చిన్న గడ్డి పూసలు ఇవన్నీ గాలికి ఎగిరిపోతాయి. తరకలో తరక వడ్లు అని ఉన్నాయి, అవి కూడా గాలికి ఎగిరిపోతాయి. వడ్లు మొత్తం ఒక రాశిలాగా కువ చేసుకొని తర్వాత అయితే ఇలా చాట్లలోకి తీసుకొని గాలికి తూర్పాలు పోయాలి. అలాగే తూర్పాలు అయితే మేము పోస్తున్నాము చూడండి. గాలి అయితే సరిగా తోలలేదు, అనుకున్నంత బాగా తోలలేదు. అందుకనే సూర్యుడు కూడా చూడండి కొండల్లోకి వెళ్ళిపోతున్నాడు. పొద్దంతా అయిపో వచ్చేసింది. సరేనని కొంచెమేనో ఎలాగైనా పొయ్యాలని అలాగే ముందుకు తిరిగి పోస్తూ ఉన్నాము పెద్ద అయినా నేను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మాన్యువల్గా చేయాలంటే ఎంత కష్టమో. కోత కొయ్యాలి, కోసినాక నాలుగు రోజులు ఎండాలి, తర్వాత దాన్ని మళ్ళీ వదిలి తీసి పట్ల మీద వెయ్యాలి, పట్ల మీద వేసిన దాన్ని ట్రాక్టర్ తొక్కాలి, తొక్కినాక మళ్ళీ విదిలించాలి, విదిలించినాక మళ్ళీ తూర్పాలు పట్టాలి, తూర్పాలు పట్టినాక మళ్ళీ బస్తాల్లోకి ఎత్తాలి. ఎంత పనే చూడండి. అదే వరి కోత మిషన్ అయితే సింపుల్గా కోత కోసేసి వడ్లు తెచ్చి అదే పట్ల మీద పోసేస్తుంది. ఇంకా అమ్ముకోవాలనుకుంటే కొనుక్కునే వాళ్ళు నేరుగా అక్కడికే వచ్చేసి కొనుక్కుంటారు. సో అందుకని ఇన్ని బాధలు పడలేక రైతులు వరి కోత మిషన్లు పెట్టుకుంటున్నారు ఇప్పుడు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మా హార్వెస్టింగ్ అయితే ఇలా జరిగింది. మొత్తానికి వడ్లు అనేవి మొత్తం తూర్పాలు పోసేసాము. పోస్తే ఇంత చిన్న రాశి అయితే వచ్చింది.
సరేలే, మనకి ఎంత పండితే అంతే కదా, ఎంత రావాలో మనకి అంతే వచ్చింది అనుకుందాము. సో టైం కూడా అయితే అయిపోయింది, పొద్దు కాస్త కూలిపోయి చీకటి పడే టైం అయిపోయింది. మనకు కూడా పని అయిపోయింది కాబట్టి ఇంకైతే అంతటితో వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఛానల్ని subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జస్ట్ ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.